హాయ్ మిత్రమా, మరొక వీడియోతో మీ ముందుకు వచ్చేసాను. ఇవాళైతే శుక్రవారం బంజారా పశువుల సంత ఉంటది. మరి అనుకోకుండా అయితే అక్కడికి వెళ్తున్నాం. ఒక చిన్న పని ఉంది సంతలో, పని చూసుకొని వచ్చేస్తాం. బంజారా సంతకైతే వచ్చాం మిత్రమా. ఇదిగో చూడండి, ఇక్కడైతే పశువులు గేదెలు అయితే ఏం లేవు కానీ మేకలు ఉన్నాయి చూడండి. ఇవన్నీ కూడా ఉండే షాప్ లో అయితే గేదెలకు కట్టే గంటలు, మేకలకు కట్టే తాళ్ళు అవన్నీ కూడా ఉన్నాయి. వాటిని చూద్దాం రండి మిత్రమా. బంజారా సంతకు వచ్చానన్నా కదా, సంత అంతా తిరిగి రెండు మేకలు అయితే తీసుకున్నాం చూడండి. బంజారా సంతకు వెళ్తున్నామని చెప్పాం కదా, వెళ్ళేసి ఇదిగోండి రెండు మేకలు అయితే తీసుకొని వచ్చాను చూడండి. సంతలో అయితే మేకలు మేకపోతులు చాలా ఉన్నాయి. అవి గొట్టి మేకలు ఉన్నాయి, పెద్ద మేకలు ఉన్నాయి, అన్ని చాలా ఉన్నాయి. కానీ మాకు ఇవి నచ్చాయి, వీటిని బేరం చేసుకొని తీసుకొని వచ్చాం. బేరగాళ్ళు అయితే మనుషుల చుట్టూ ఎట్లా తిరుగుతున్నారంటే వాళ్ళకి సమాధానం చెప్పలేనంతగా వాళ్ళు తిరుగుతున్నారు. అయితే మేము కూడా ఒక ఐదారు చోట్ల తిరిగి మాట్లాడుకొని ఇవి నచ్చితే వీటిని మాట్లాడుకొని తీసుకొని వచ్చాము. ఇవి ఒక్కొక్కటి వాళ్ళు చెప్పింది అయితే ముప్పై వేలు పైన చెప్పారు. మేమైతే ఇరవై నాలుగు వేలకి ఫైనల్ గా ఈ రెండు మేకలు తీసుకొచ్చాం మిత్రమా. ఇవైతే దాదాపుగా ముప్పై ఐదు కేజీల నుంచి నలభై కేజీల మధ్యలో అయితే మటన్ పడుతుంది. వా తెలిసిన వాళ్ళకి చిన్న ఫంక్షన్ ఉంటే దానికోసమని వాటిని కొనడానికి చూడడానికి అయితే మమ్మల్ని కూడా తీసుకువెళ్ళారు. అయితే మేము కూడా చూసి వాటిని తీసుకొని మరి ఇక్కడ పెట్టారు. వాళ్ళకైతే సిటీ మరి రెండు రోజులు టైం ఉంది. వాళ్ళైతే ఆదివారం మరి వాళ్ళ ఫంక్షన్ ఉంది కాబట్టి మన పల్లెటూరు కదా, మా ఇంట్లో అయితే ఉంచారు. రెండు రోజుల తర్వాత ఆదివారం ఉదయం వీటిని కటింగ్ చేస్తారు మిత్రమా. సంతలో అయితే రేట్లు పర్వాలేదు మిత్రమా, బయట అడిగితే చాలా రేట్లు చెప్తున్నారు. అయితే ఇంకొంచెం ఒక నెల రెండు నెలలు పోతే మాత్రం విపరీతమైన రేట్లు ఉంటాయి. చిన్న పిల్ల కూడా చాలా రేటు ఉంటుంది. ఇప్పుడైతే మాకైతే రీజనబుల్ రేట్కే వచ్చిందని అయితే మేము అనుకుంటున్నాము. ఒకవేళ ఎవరికైనా కావాలి అంటే వెళ్ళి ఒక్క దగ్గరే చూసి తీసుకొచ్చుకుంటే అయితే కుదరదు. వాటిని బేరం చేసుకుంటేనే చాలా సార్లు వాళ్ళు ఆ ఇస్తామంటారు, ఇయ్యమంటారు. డబ్బులు తీసుకున్న తర్వాత కూడా ఆ బజానా ఇచ్చారు కానీ ఇంకొక వెయ్యి ఎక్స్ట్రా ఇవ్వండి అంటారు. అట్లా కాదు, మా బజానా మాకు ఇచ్చేయమన్నప్పుడు అయితే వాళ్ళు అప్పుడు మాట విన్నారు మిత్రమా. అప్పుడు మా డబ్బులు తీసుకొని ఇవైతే ఇచ్చారు. వీటిని పట్టుకొని వచ్చాం. సంతలో అయితే ఒక సబ్స్క్రైబర్ కలిశారు, వాళ్ళతో అయితే మాట్లాడాను, చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. మరి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి మిత్రమా. బాయ్.